ఎట్లా చూస్తారు అక్క, మంత్రులు ఒక ఆడబిడ్డని పట్టుకుని ఆ విధంగా వ్యాఖ్యలు?
కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేస్తా అని అధికారంలోకి వచ్చి ఆడబిడ్డ కన్నీళ్లకు, ఆడబిడ్డలకు ఉసురు తలగడానికి కారణమవుతున్నది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో ఉన్న మేము మూడు సార్లు నాలుగు సార్లుగా మంత్రులుగా చేసినాము, మేము ఎంపీలుగా చేసినాము, ఇరవై ముప్పై ఏండ్ల నుంచి వెళ్ళి రాజకీయాలల్లో ఉన్నాము అని చెప్పుకొని తిరిగే లీడర్లు ఇవి చేస్తున్నారు. ఆడబిడ్డలు మీకు ఇళ్ళల్లా భార్యలు ఉన్నారు, మీకు ఇళ్ళల్లా బిడ్డలు ఉన్నారు, మీకు ఒక తల్లి కడుపులనే పుట్టిరు. ఆ విషయాన్ని మర్చిపోయి మీరు మాట్లాడుతున్నారు. రేపు మీరు చస్తే మీ భార్యలు ఏడవరా? ఆరు నెలలు అయింది, మూడు నెలలు అయింది ఏడవకుండానే ఊకుంటారా? ప్రతి క్షణం ప్రతి దగ్గర వాళ్ళ ఏదైతే గుర్తుకొస్తాయో జ్ఞాపకాలు, ఆ గుర్తుల దగ్గర ఏడుస్తూనే ఉంటారు ఆడబిడ్డలు. ఎత్ర నార్యంతు పూజంతే రమంతే తత్ర దేవతః అన్నారు. భారతదేశం అనేది గొప్ప దేశము. భారతదేశంలో స్త్రీలను ఏ విధంగా గౌరవిస్తారో అందరికీ తెలుసు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇందిరా ఇందిరమ్మ ప్రజాపాలన, సోనియమ్మ, ఇంకో అమ్మ, ఆ అమ్మ, ఈ అమ్మ పేర్లు చెప్పుకొని ఆడబిడ్డల కన్నీళ్లకు కారణం అవుతున్నారు. ఇప్పటికైనా నోటు దురుసుతనాన్ని పొన్నం ప్రభాకరు, అదే తుమ్మల నాగేశ్వరరావు గారు తగ్గించుకొని ఆడబిడ్డకు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం.